నాకు పానీపూరి ఒకటి బావా, మరి కదా.
పానీపూరి ఎక్కువ కావాలా?
నాకు సరిపోదు బావా, కొంత కదా సరిపో.
చికెన్ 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 శార్వా, ఆహా
నువ్వు ముందు వీడియో పెట్టుకోవు.
చికెన్ చికెన్ శార్వా పానీపూరి సూపర్గా ఉంటుంది కదా. ఓకే తెస్తా. ఓకే
మాట్లాడుతావా ఇంకా మాట్లాడుతావా?
పటా. అందరికీ నమస్కారం. మీకు ఈరోజు ఒక వంట చేసి చూపించబోతున్నాను. అది ఏంటి అంటే చికెన్. చికెను సన్నగా ఇంత పీసులు కొట్టించుకున్నాను అనమాట. చూడండి, చిన్న చిన్న పీసులుగా కొట్టించుకున్నాను. మొత్తం అట్లే ఉంది. మొత్తం ఇది బోన్లెస్ అండి. అరకిలో తీసుకున్నాను. దాంట్లో గరం మసాలా, చికెన్ మసాలా, ధనియాల పొడి, పసుపు పొడి, మిరప్పొడి కొద్దిగానే తీసుకున్నాను. ఈ అల్లం తెల్లగడ్డ కొంచెం ఎక్కువ తీసుకున్నాను. ఉప్పు, టమోటోలు రెండు, ఎర్రగడ్డలు ఎక్కువ తీసుకున్నా, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, ఎందుకంటే పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి మిరపొడి తక్కువ తీసుకున్నా, ఉల్లగడ్డ ఒకటి, కొత్తిమీర అనమాట. ఇదంతా కలిపి కుర్మాలాగా చేస్తాను. ఇది వచ్చి ఆ కుర్మాలోకి పూరి అనమాట. ఓకేనా? ఇటువైపు నూనె పోసి పెట్టాను ఇవి ఇవి చేసి చేయడానికి, ఇటువైపు నూనె పోసి పెట్టాను ఇవన్నీ ఈ కూర చేసుకోవడానికి. ఓకే, ఇప్పుడు మంట పెట్టుకున్నా ఎక్కువ, కొంచెం ఆయిల్ కొద్దిగా ఎక్కువే తీసుకున్నాను కొంచెం, ఎందుకంటే ఇవన్నీ కూడా మగ్గాలి కదా అందులో, అందుకని అనమాట. ఓకే, ఇప్పుడు ఒట్టి ఆవాలే తీసుకున్నాను. ఈ ఆవాల్ని వేస్తున్నాను అనమాట. ఆవాల్ని చిట్టపట్లాడినిచ్చి ఎర్రగడ్డలు వేసుకుందాం. టేస్టు భలే టేస్ట్ అండి. పచ్చి బఠానీలు కూడా ఉంటే వేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పచ్చి బఠానీలు ఇంట్లో అయితే లేవు, బయటికి ఎందుకు రేపు తెచ్చి వేసుకున్నాను ఇంట్లో ఉంటాయని, అదైతే నేను వేయట్లేదండి. ఇప్పుడు ఆవాలు చిట్టపట్లాడాయి. ఇప్పుడు ఈ ఎర్రగడ్డలు వేసుకుంటాను అనమాట. ఎర్రగడ్డలు కొంచెం బాగా మగ్గనిద్దాం.
ఎర్రగా మగ్గనిద్దాం. ఇది ఆయిల్ కాగినట్లుంది, అవి వేసేస్తా. అది మగ్గేలోపు ఇలా కొన్ని కొన్ని వేసుకుందాం. ఇది మన గానుగులు ఆడిచ్చిన నూనె అండి. నేను పూరీలు చేయటానికి పోసిన నూనె, అందుకే ఇలా ఉంది, పొంగుతుంది. తీసుకుంటా. ఇలా బాగా వేయించుకుందాం. ఇది కూడా వేగుతుంది అన్నమాట. ఎర్రగా వేగనిద్దాం. అలా తీసేసుకుందాం. మళ్ళీ వేస్తా కాగని.
ఇప్పుడు ఇది ఇది ఏగింది చూడండి. దీంట్లో ఇది వేసేద్దాం. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ ఇదిగో దీన్ని వేద్దాం. సన్న మంట పెట్టాను. ఇది కూడా ఏగేలోపు ఇది కొన్ని వేయించేసుకుందాం. బాగా ఎర్రగా వచ్చితేనే అండి, లేకపోతే అణిగిపోతాయి అన్నమాట. రౌండ్ రౌండ్లు ఉండవు అన్నమాట. ఇవి రెడ్గా వేసుకోవాలి బాగా. కొంచెం వైట్ ఉన్నా కూడా అణిగిపోతుంది అదన్నమాట.
ఇంకా అయిపోయినాయండి. చూడండి, అబ్బా చెమట్లు పట్టేసినాయి బాగా వేడిగాని. ఇదిగోండి మా పానీపూరి, మా పూరీలు అయిపోయినాయి. ఇప్పుడు దాంట్లోకి ఇది చెయ్యాలన్నమాట. ఓకే, చేస్తున్నా, ఇంకా మొదలు పెడతా. ఇది కూడా అయిపోయింది అనమాట. ఇదిగోండి, అది బాగా పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఏమేద్దాం, ఇప్పుడు పచ్చిమిర్చి క్యాప్సికమ్ వేసేద్దాం. ఓకే, ఇవన్నీ కూడా వేసేద్దాంలేండి. టమోటో, ఉల్లగడ్డ, క్యాప్సికమ్ అన్నీ కూడా. టమోటో నీళ్ళు అనమాట. ఓకే, వేసేసాను. కొద్దిసేపు మగ్గనిద్దాం. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఇలా మనము వెజిటబుల్స్ కలిపి చికెన్ వేసుకుంటే చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. అంత నాన్ వెజ్ ఏం అంత మంచిది కాదు కదా, అందుకనే వెజ్ని నాన్ వెజ్ కంటే ఎక్కువ కలుపుకోవాలన్నమాట. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది అనమాట. మనకు అందాల్సినవన్నీ కూడా అందుతాయి అన్నమాట. ఓకే, ఇప్పుడు ఇది మగ్గే లోపల చికెన్ కూడా వేసేసుకుందాం. చికెను పొళ్ళు అన్నీ కూడా వేసేస్తాను. గుడ్లు ఒకటి పక్కన పెట్టాను, మిగతా అంతా వేసేస్తే ఇందులో మగ్గిపోతుంది అనమాట బాగా. అంతా ఒకే సైజు పీసులు తీసుకున్నానండి, ఎందుకంటే గుడ్లు పోతాయి కదా ఇందులో వేస్తే. ఇప్పుడు దీన్ని బాగా మగ్గనిద్దాం. నీట్గా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గనిద్దాం. ఇందులో ఉప్పు పసుపు కూడా వేసేసుకుందాం.
వేసేసాను. ఇప్పుడు దీన్ని కలుపుకొని, ఇది చిన్నది అయిపోయింది, ఇంకో దాంట్లో వేసేసుకుందామా?
హ్మ్. హ్మ్.
లేదంటే ఇంక ఇంతే కదా, ఇంకేం వేయం కదా.
ఇంకేం లేదు ఇంకా ఉడికి ఆ!
వాటర్ యాడ్ చేసుకుంటాం కొన్ని, పర్వాలేదు సరిపోతుంది.
అంతే.
ఇప్పుడు దీన్ని సన్న మంట మీద ఇలా అంతా కలిపేసాం కదా, సన్న మంట మీద పెట్టేసి మూత పెడుతున్నాను. ఒక పది నిమిషాలు ఉడికిద్దాం. అందులోనే నీళ్ళు వచ్చేస్తాయండి, అందులోనే నీళ్ళు వస్తాయి. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి చూద్దాం. మళ్ళీ ఇవన్నీ యాడ్ చేసి మళ్ళీ నీళ్లు యాడ్ చేసుకుందాం. కలబెడదాం కొంచెం. అంతా బాగా ఉప్పు ఈ కాయలు ఇవన్నీ కలిసిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఏం చేయాలి, ఇంకొంచెంసేపు మగ్గనిద్దాం. మంట పెంచాను. ఇదిగోండి ఇందులోనే నీళ్ళు వచ్చాయి చూడండి. ఇదంతా ఈ కాయల్లో నుంచి చికెన్లో నుంచి అంతా కూడా నీళ్ళు వచ్చాయి చూడండి. చుట్టుపక్కల కూడా ఉన్నాయి. ఓకే, ఇప్పుడు ఈ పొళ్ళు కూడా అన్నీ వేసేస్తున్నా. ఓకే, మిరప్పొడి, ధనియాల పొడి, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ వేసాను అన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా కలిసిపోయి ఇది చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు తింటారు, పెద్దలు తింటారు. అందుకే ఇది రెసిపీ అంతా పెడుతున్నానండి. ఇప్పుడు కొన్ని నీళ్లు యాడ్ చేసుకుందాం. నేను ఈ పొళ్ళు అన్నీ వస్తున్నాయి కదా, దాంట్లో నీళ్లు తీసుకున్నాను అనమాట. నీళ్ళు యాడ్ చేసేసాను. ఇప్పుడు కలిపేసి ఇంక ఉడికించి వేసుకోవడమే. ఇంక ఒక అరగంట ఉడికిద్దాం బాగా. ఓకే, తర్వాత కొత్తిమీర చల్లేసి దింపేద్దాం. ఓకేనా? చూడండి ఎంత బాగుందో. అరగంట ఉడకాలన్నమాట ఇప్పుడు. ఓకే, ఇప్పుడు సన్న మంట మీద అరగంట ఉంచి ఎగ్స్ కూడా వేసేస్తున్నాను. అప్పుడు కళ్ళబెట్టి వేసేస్తే పగిలిపోతాయి, వేయలేదు, వేసాను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. ఓకే, ఇప్పుడు అరగంట సన్న మంట మీద ఉడికిస్తాను. ఇప్పుడు కూర పర్ఫెక్ట్గా అయింది. ఇప్పుడు ఈ కొత్తిమీర కూడా చల్లేస్తున్నా. ఇంకా దించేస్తాను అనమాట. కూర అయితే చూడండి, పానీపూరి లేకుండా చూడండి. ఇంకా దించేస్తున్నా, చూద్దాము. సూపర్, ఇంకా తిరిగే లేదు. ఇది ఏమి టేస్ట్ అంటే అమ్మ టేస్ట్ అండి. ట్రై చేయండి ఒకసారి. నేను తీసుకెళ్తున్నా. అయిపోయిందనమాట. ఇంకా వడ్డించేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎంత టేస్ట్ అంటే లైఫ్లో మర్చిపోరు. ప్రతిరోజు చేసుకుని తినాలి అంటారు. ట్రై చేయండి కావాలంటే. వడ్డించేస్తున్నా.